హ్మ్.
జనంలోకి వెళ్ళినవాడు, జనగళంతో తిరిగినవాడు లోకేష్. ఆ తిరిగేటటువంటి సందర్భంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి దానికి అప్పటికి అతని మీద ఉన్నటువంటి పేరు పప్పు పప్పు అంటూ నెగిటివ్ ప్రచారం చేస్తే నిలబడి మాట్లాడినోడు లోకేష్, కలబడ్డోడు లోకేష్.
హ్మ్. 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 అవునవును. అవును. అవును.
దాని
హ్మ్. ప్రూవ్ చేసుకున్నారు. హ్మ్. హ్మ్.
ఇంపాక్ట్ ప్రూవ్ చేసుకున్నాడు పార్టీని.
అవును.
ఇంకోటి, వాళ్ళ తండ్రి జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో మాట్లాడి ఎప్పటికప్పుడు రాజకీయ వ్యూహం నడిపి తీసుకొచ్చుకున్నాడు లోకేష్.
హ్మ్. అవును. హ్మ్. అవును. కీలక పాత్ర పోషించారప్పుడు.
ఆ తర్వాతన తను మంత్రిగా కూడా తనను తాను ప్రూవ్ చేసుకుంటున్నాడు ఓ పక్కన.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి, ఇక అతనికి ఇందులో అనుభవం లేదని చెప్పడానికి ఏం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతోంది గౌరవ ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు ఉన్నారు, ఒరిజినల్ ముఖ్యమంత్రి లోకేషే ప్రస్తుతం నడిపిస్తోంది.
హ్మ్. హుహు. హ్మ్. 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 కానీ ఒకటి సార్.
అయితే అది ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ తెలుగుదేశం కార్యకర్తకి అధికారిక డిజిగ్నేషన్ సమస్య ఇక్కడ.
హ్మ్. హ్మ్. కావాలి. హ్మ్.
అది
ఇవ్వాలి. కానీ నిజంగా ఆ ప్రకటన చేస్తే, ఒకవేళ డిప్యూటీ సీఎం హోదా ఆయనకి ఇచ్చేసిన ప్రకటన చేస్తే ప్రయారిటీ షేర్ చేసినట్టు అవుతుందా? అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ పదవి అలాగే ఉంచుతారు. ఆయన దూకుడైతే ఆపలేరు. పదవి అయితే ఇవ్వగలరు కానీ ఈయనకి లేదు, ఆపలేరు. కానీ లేదంటే దీనివల్ల ఆ దూకుడు ఏమన్నా కంట్రోల్ అవుతుందా? రేపొద్దున అదే పెద్ద ఇబ్బందిగా మారుతుంది ఇద్దరి మధ్యన.
అంటే ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటే, వరుసపెట్టి వీళ్ళు గనక అదే గందరగోళం చేసుకుంటూ వెళ్తే వీళ్ళంతటి వీళ్ళు చేయగాల్చుకున్నట్టు.
హ్మ్.
నన్ను అడిగితే తెలుగుదేశం కానీ జనసేన వాళ్ళు కానీ ఇది సాగ తీసుకోవడం మంచిది కాదు.
ఎవరు, టీడీపీయా? ఆ! హ్మ్. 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 హ్మ్.
అగ్రనాయకులు రంగంలోకి దిగాలి, దీన్ని కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక చాలా ప్రాబ్లం వస్తుంది.
అదే కదా! ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు.
ఎందుకు అంటే ఇది ఒకసారి రాజుకుంటే కంట్రోల్ చేయడం కష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే సింపుల్గా చెప్పాలంటే, మీరు పెద్దగా పదవుల్లో ఉన్నోళ్ళు మాట్లాడట్లేదు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి.
కష్టం. అవును. హ్మ్. అవును. హ్మ్.